Hi friends, welcome to mydreamsworld. Swathi జననితో మనమిద్దరం చచ్చినా ఎవరిని లవ్ చేయొద్దు, హ్యాపీగా అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం. దాని టెన్షన్ చూస్తే నాకు పిచ్చెక్కుతోంది. ఒరే సంజయ్ గో, ఎక్కడ సచ్చావురా, ఒక్కసారి ఫోన్ చేయి నీ అబ్బా అంటూ పెద్దగా అరిచింది. ఆ తిట్లు వినపడిందేమో మన సంజయ్కి. వెంటనే సంయు ఫోన్ రింగ్ అయింది. సంయు చూసింది కానీ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ వచ్చింది, అయినా లిఫ్ట్ చేయలేదు. స్వాతి లోపలికి వచ్చి సంజయ్ ఫోనే అంటూ లిఫ్ట్ చేసింది. ఫోన్ ఎవరు తీశారు అని కూడా వినకుండా సంజయ్ చాలా చాలా సారీ రా పొట్టి, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతుంటే, ఏరా వెదవా, ఫోన్ ఎవరు తీశారని కూడా వినకుండా మాట్లాడతావా, అసలు ఇంతకీ ఎక్కడ పోయావురా, ఇక్కడ సంయు పిచ్చిదైపోయింది నీ వల్ల, నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వండే. సరే ఉండు, స్పీకర్ ఆన్ చేస్తా. పొట్టి చాలా బాధపడ్డావు కదా, సారీ రా, మా నాన్న ఫోన్ చేశారు ఇంటికి రమ్మని. సంయు కోపంగా నీకు నచ్చింది నువ్వు చేశావు, ఇంకెప్పుడు నాకు కాల్ చేయకు అని కాల్ కట్ చేసి సైలెంట్లో పెట్టింది. మళ్ళీ పక్కన పెడితే స్వాతి ఫోన్ తీస్తుంది అని తన చేతిలోనే పెట్టుకుంది. సంజయ్ లెక్కలేనన్ని సార్లు చేశాడు. ఇంకా లాభం లేదనుకొని స్వాతి ఫోన్కి చేశాడు. స్వాతి బయటకు వెళ్ళి లిఫ్ట్ చేసి అసలు ఏం జరిగిందో ముందు నాకు చెప్పు, నేను సంయుని కన్విన్స్ చేస్తా అన్నది. మా నాన్న ఊరు రమ్మని కాల్ చేశారు, మామూలుగా అయితే వెళ్ళేవాడిని కాదు, కానీ ఆ రోజు మా అమ్మగారి యాన్యువల్ సెరమనీ, అందుకే వెళ్ళాను. సంయుకి చెప్పి వెళ్దామని అనుకున్నా, కానీ చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంది. అందుకే పొద్దున్నే చేద్దామని ఇంటికి వెళ్ళిన నాకు అక్కడ జరిగిన కొన్ని సంఘటనలతో ఫోన్ ఛార్జింగ్ అయితే పెట్టా, కానీ కాల్ చేయాలన్న విషయం మర్చిపోయా. సంజయ్ వాయిస్ ఎందుకో చాలా డల్గా ఉంది. సరే ఇప్పుడు ఎక్కడున్నావు? మా రూమ్కి దగ్గరలో. నువ్వు ఇవాళ ఏం తినలేదని నీ వాయిస్ చెప్తోంది, ఇక్కడ నీ బుడ్డి కూడా ఏం తినలేదు. నువ్వు మా ఇంటికి రా, భోజనం చేసి వెళ్దువు. ఈ టైంలోనా? బాగోదేమోనే. అబ్బచ్చా, పుట్టినరోజు కరెంటు తీసి అర్ధరాత్రి రావచ్చు, కానీ ఇప్పుడు బాగోదా? ఓరి నీ వేషాలు, ఇంకా 8 కాలేదు, రమ్మంటే బాగోదంట, నోరు మూసుకుని రారా అంటూ ఫోన్ పెట్టేసి జననితో జరిగింది చెప్పింది. సరే నేనన్నీ రెడీ చేస్తాను, సంజయ్ రాగానే నలుగురం తిందాం, ముందు మనం మేడం గారు సంజయ్ని చూసి ఏమంటుందో అన్నది. సంయు ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బిపోయాయి. స్వాతి జనని కిచెన్లో ఉంటే తను కూడా కామ్గా కిచెన్లోకి వెళ్ళి వంట చేయటం మొదలుపెట్టింది. ఏంటే నువ్వు వచ్చావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నది స్వాతి. ఆ ఈడియట్ మీద కోపం పోవాలంటే నాకు ఇష్టమైన పని చేస్తుంటేనే. జనని స్వాతికి సైగ చేసింది, సంజయ్ వస్తున్నాడని చెబుదామా అని. స్వాతి వద్దు అన్నది.
ఒక పావు గంట తర్వాత కాలింగ్ బెల్ మోగింది. నేను చూస్తా అంటూ బయటకు వచ్చిన స్వాతి సంజయ్ని చూసి తన వీపు మీద దబా దబా అని బాదింది. ఏరా దున్నపోతు సచ్చినోడా, ఫోన్ మర్చిపోయావా? వేరే పనేంట్రా నీకు? అంత బిజీ సంఘటనలు ఏం జరిగాయి? నీకోసం సంయు ఎంత టెన్షన్ పడిందో నీకేం తెలుసు? ముందు వెళ్ళి తనను ఎలా కన్విన్స్ చేస్తావో చెయ్యి. అదేం తినలేదు పొద్దున్నుండి అన్నది. సంజయ్ వెళ్తుంటే, రేయ్ నువ్వు వచ్చింది తనని కన్విన్స్ చేసి అన్నం తినిపించడానికి, అంతేకాని వేషాలు వేయడానికి కాదు అన్నది. అప్పటిదాకా కామ్గా ఉన్న సంజయ్ హే పోవే అని లోపలికి వెళ్ళాడు. ఓరిని ఎంకమ్మ, పోనీలే అని తినటానికి రమ్మంటే నన్నే పోవే అంటావా అని ఫ్రీజ్ అయ్యింది. సంజయ్ లోపలికి వెళ్ళి జననిని చూసి సైగ చేశాడు, సంయు ఎక్కడా అని. జనని కిచెన్ వైపు చూపించింది. సరేలే నేను చూసుకుంటాను అని సైగ చేయగానే జనని కామ్గా బయటకు వెళ్ళిపోయింది. సంజయ్ సైలెంట్గా వచ్చి సంయుకి దగ్గరగా వచ్చి, పొట్టి సారీరా, అసలు ఏం జరిగిందో విను, నువ్వు అంత కోపంగా ఉంటే భరించలేను అన్నాడు. సంయు కోపంగా స్వాతి అని అరిచింది. సంజయ్ తన నోరు మూసి, మధ్యలో తననెందుకు పిలుస్తావు? ఒకసారి నేను చెప్పేది విను, మా అమ్మ కదూ, నా బుడ్డి కదూ అన్నాడు. సంయు సంజయ్ చేయి తీసి, నేను వినను, అసలు ఎందుకు వినాలి? నేను నీకు ఏమవుతానని వినాలి అన్నది. సంజయ్ సంయు మొహాన్ని తన వైపు తిప్పుకుని, నువ్వు నా ప్రాణం, నా లైఫ్, నా ఊపిరి, నాకన్నా నువ్వే ఇష్టం, అందుకు వినాలి అన్నాడు. అందుకేనా అన్నిసార్లు కాల్ చేసినా పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి సోది కబుర్లు చెప్తున్నావు? ప్లీజ్ రా, నువ్వు అలా మాట్లాడుతుంటే నా ప్రాణం పోతున్నట్లుగా ఉంది. ఇవాళ అంతా నాకు అలాగే ఉంది. సరే, నీ కోపం పోవాలంటే నేనేం చేయాలి చెప్పు, ఇక్కడి నుంచి వెళ్ళు. సరే వెళ్తా, ముందు నువ్వు ఏమైనా తిను, అప్పుడు వెళ్తా, నాకు ఆకలిగా లేదు, ఇంకా విసిగించకుండా వెళ్ళు. సరే, నేను నిన్న ఈవినింగ్ తినటమే, ఇప్పటి వరకు ఏమీ తినలేదు, నేను వెళ్తున్నా. ఏదో స్వాతి పిలిచింది కదా, నా డార్లింగ్ అలక కోపం తీర్చాలి అని వచ్చా. నాకు బాగా నీరసంగా ఉంది, రూమ్కి వెళ్ళి పడుకుంటా అనేసి వెళ్ళిపోతుంటే, నా వల్ల తమరేం తిండి మానాల్సిన పని లేదు అంటూ చేస్తున్న పని ఆపి హాల్లో సోఫాలో కూర్చుంది. అంతేనా, మళ్ళీ అడుగుతున్నా, తింటావా తినవా అంటూ ఫుల్ హ్యాండ్ షర్ట్ కదా, చేతుల మీద షర్ట్ వెనక్కి మడుస్తూ అడిగాడు. Samyu no answer. Sanjay door గడియ పెట్టి సంయు దగ్గరకు వచ్చాడు. ఓయ్ బుడ్డి, ఒకసారి నా వైపు చూడు. సంయు చూడటం లేదు. మళ్ళీ అడుగుతున్నా, ఇటు చూడు.
సంయు తల దించుకుని ఉంది. సంజయ్ తన దగ్గరకు వచ్చి తనని సోఫా మీదకు తోశాడు. ఏంటి సంజయ్, ఏంటిది అన్నది. కాళ్ళు పట్టుకుని కిందకు లాగి తన మీద ఒక దిండు పెట్టి ఆ దిండు మీద తను పడుకుని సంయు రెండు చేతులను తన చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పేది వినాలి, తప్పదు, లేకపోతే ఈ దిండు తీసేస్తా, తరువాత ఏం జరిగినా నీదే బాధ్యత అనగానే, తప్పు నువ్వు చేసి నన్నే ఇబ్బంది పెడుతున్నావురా, ముందులే అని అరిచింది. ఇలా కాదే నిన్ను అంటూ మొహానికి దగ్గరగా వచ్చాడు. సంయు కోపంగా, అంతే, ఇంతకన్నా ముందుకు వెళ్ళావో అని ఆపేసింది. సంజయ్ చప్పున లేచాడు. సారీ సంయు, నేను అలాంటి వాడిని కాదు అంటుండగానే తన కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. సంజయ్ అటువైపు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు. అది చూసి సంయు కరిగిపోయి తను సంజయ్ని ఎంత హర్ట్ చేసిందో అర్థమయ్యి సంజయ్ని వెనక నుంచి హగ్ చేసుకుని, I'm sorry, నేను కోపంలో ఏం మాట్లాడతానో నాకే తెలియడం లేదు, ఛీ నేను అలా అనకూడదు అంటూ సంజయ్ని తన వైపుకు తిప్పుకుని తన ఒళ్ళో పడుకోబెట్టుకుని తన కళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టింది. ఇప్పుడు చెప్పు ఏమైంది అన్నది. పొట్టి, నేను కేవలం నీ దగ్గరే అలా ఉంటాను, ఎందుకంటే నువ్వు నా ప్రాణం, నువ్వు నా దానివి. స్వాతితో ఎంత క్లోజ్ అయినా తనని ఎప్పుడైనా టచ్ చేసి మాట్లాడటం చూసావా? సారీ సారీ, ఇంకెప్పుడు అలా అనను. అయినా నువ్వు ఇవాళ నన్ను ఎంత బాధ పెట్టావు, ఆ కోపంలో నువ్వు ఏమైపోయావో అనే టెన్షన్లో ఏదో వాగేశాను. కానీ ఒకటి పొట్టి, ఆవేశంగా ఉన్నప్పుడు మన నోటి నుంచి వచ్చే మాట అవతల వారిని ఎంత బాధ పెడుతుందో ఒక్క క్షణం ఆలోచించాలి అనగానే సంయు సంజయ్ని పైకి లేపి గోడకు లాక్ చేసి, ఏంట్రా నీ తప్పు కప్పిపుచ్చుకోవాలని లెక్చర్స్ ఇస్తున్నావా, నిన్ను ఇలా వదిలేస్తే లాభం లేదు అంటూ అటు ఇటు వెతికి ఒక చిన్న స్టూల్ తెచ్చుకుని దాని మీద ఎక్కి సంజయ్ తల వంచి లిప్స్ అందుకుంది. 5 నిమిషాల తర్వాత వదిలి, చాలా ఇంకా కావాలా అని కన్ను కొట్టి నవ్వింది. సంజయ్ మూడ్లోకి వచ్చేశాడు. నాకొకసారి నీ నడుము చూపించవా అని అడిగాడు. ఓహోహో, పావలా చేయమంటే 10 రూపాయలు చేస్తావు, పద పద అంటూ సంజయ్ చేయి పట్టుకుని బయటకు వచ్చింది. వాళ్ళిద్దరూ హ్యాపీగా రావడం చూసి స్వాతి, హమ్మయ్య మొత్తానికి కలిశారు, పదండి భోజనం చేద్దాం అన్నది. అలాగే కళ్యాణ్ని రమ్మను అన్నది సంయు. ఈ టింగరి డార్లింగ్ హడావిడిలో కళ్యాణ్కి కాల్ చేయడం మర్చిపోయా అంటూ కాల్ చేశాడు సంజయ్.
కళ్యాణ్ లిఫ్ట్ చేసి కంగారుగా, ఏంట్రా ఏమైపోయావు? పాపం సంయు చాలా డిప్రెస్ అయింది తెలుసా, చూసా, నువ్వు ముందు సంయు వాళ్ళ ఇంటికి రా, వెయిటింగ్ అని కాల్ కట్ చేశాడు. కళ్యాణ్ రాగానే నలుగురు కలిసి సంజయ్ని కుమ్మేశారు. వదలండి అని అరిచినా వదలలేదు. సంయు ముందు ఆపి సంజయ్ని చుట్టుకుని, హే ఇంకా ఆపండి, నా బేబీ తట్టుకోలేడు. స్వాతి కళ్యాణ్ ఒకరినొకరు చూసుకుని మధ్యలో మనం వెదవలం అనుకున్నారు. జనని, సరే పదండి ముందు భోజనం చేద్దాం అన్నది. అందరూ నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ తినటం పూర్తి చేశారు. ఇప్పుడు చెప్పురా అసలు ఏమైంది అని అడిగాడు కళ్యాణ్. సంజయ్ చెప్పడం మొదలుపెట్టాడు. నిన్న నేను బేకరీలో ఉండగా ఫోన్ వచ్చింది మా నాన్న నుంచి. స్వాతి అందుకుని, ఇదంతా నేను చెప్పా కానీ నువ్వు ఇంటికి వెళ్ళాక ఏం జరిగిందో అది చెప్పు అన్నది. మా అమ్మగారి యాన్యువల్ సెరమనీ అని మా మేనత్త వచ్చింది. మా నాన్న అసలు ఎలాంటి అరేంజ్మెంట్స్ చేయలేదు. అమ్మకి యాన్యువల్ సెరమనీ చేయనప్పుడు నన్నెందుకు రమ్మన్నావు అంత అర్జెంటుగా అని అడిగాను. మా నాన్న మా అమ్మ తరపున ఏదో ఆస్తి వచ్చిందని ఆ పేపర్స్ ఇవ్వటానికి లాయర్ వస్తున్నారని చెప్పింది. నేను ఏం మాట్లాడలేదు. కాసేపట్లో ఆ లాయర్ వచ్చారు. అందులో అప్పట్లో మా నాన్న పైన ఉన్న కోపంతో మా నాన్నమ్మ ఆస్తి మొత్తం మా అమ్మ పేరు మీద రాశారట. ఇప్పుడు మా అమ్మ ఆ ఆస్తిని సగం నా పేరు పైన, మిగిలిన సగం మా నాన్నమ్మ కూతురు అయిన మా మేనత్త పైన రాసిందట. ఇంకా అంతే. సంజయ్ పినతల్లి ఆ అంజనాని చూడాలి. మా నాన్నని తిట్టడం మొదలుపెట్టింది. మా అమ్మ చనిపోయాక నన్ను మా అత్త మాత్రమే పట్టించుకుంది. మా పినతల్లి మా అత్తని అన్నేసి మాటలు అంటుంటే కోపం వచ్చి, నువ్వైతే వేరే పెళ్లి చేసుకుని నన్ను పట్టించుకోకుండా మానేశావు, కానీ అత్త అలా కాదు, ఈ రోజు వరకు నన్ను వదల్లేదు అన్నాను మా నాన్న దగ్గర. మా నాన్న ఏం మాట్లాడలేదు. ఆ మహాతల్లి ఇంకా ఎక్కువగా సీన్ క్రియేట్ చేసింది. మా అత్త పేరు మీద ఉన్న ఆస్తిని తన పేరు మీద రాయాలని పట్టుపట్టింది. మా అత్త వాళ్ళ ఆయన, అత్తగారు, మామగారు ఒకవైపు, మా నాన్న ఆవిడ ఇంకోవైపు. పెద్ద యుద్ధమే జరిగింది అక్కడ. ఇంకా నేను ఎక్కడ ఫోన్ సంగతి చూడాలా మీరే చెప్పండి అన్నాడు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. మరి ఫైనల్గా ఏమి తేల్చారు అని అడిగాడు కళ్యాణ్. మా అత్త ఆవిడ చేత అన్ని మాటలు పడే కన్నా ఆస్తి రాసి ఇచ్చేయటమే నయం అనుకుని ఇచ్చేసింది. నేను నాకు వచ్చింది మా అత్తకు ఇచ్చేద్దాం అనుకున్నా. నాకు పెళ్ళయ్యే వరకు ఆ ప్రాపర్టీ మీద నాకు ఎలాంటి హక్కు లేదంట. ఆ టైంలో మా అత్త పడిన బాధ చూసి మా నాన్నతో పోట్లాడి వచ్చేశాను. అంతా సెట్ అయ్యి నేను బయలుదేరేసరికి సాయంత్రం అయ్యింది అన్నాడు. స్వాతి సంయు చెవిలో, మీ అత్తగారు చాలా గయ్యాలి, ఎలా తట్టుకుంటావో ఏంటో. అది సంజయ్ ప్రాబ్లం, నా దాకా ఆమెను తీసుకురాడు అనుకుంటున్నా.
సరే ఇంక వెళ్తాం అని లేచారు కళ్యాణ్, సంజయ్. సంయు కాల్ చేయి అని సంజయ్కి సైగ చేసింది. సరే అని తల ఊపాడు. వాళ్ళు వెళ్ళాక స్వాతి, ఇంతకీ ఏం చెప్తే కన్విన్స్ అయ్యావే నువ్వు? మా మధ్య కన్విన్స్లు చెప్తే అయ్యేవి కావు, ఏదో ఒకటి చేస్తే అవుతాయి అని తన రూమ్లోకి వెళ్ళింది. జనని, నేను అప్పుడే చెప్పానా ఈ ప్రేమలు ఏంటి, ఈ బాధలు ఏంటి? నాకైతే మధ్యాహ్నం నుంచి దీన్ని చూస్తే పిచ్చి లేచింది. ఇప్పుడు చూడు అది దాని హొయలు అంటూ సంయుని వెక్కిరించింది. జననికి ఆది గుర్తొచ్చాడు. ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. ఆ రోజు తను చెప్పినట్లే జనని డ్రెస్ కాంపిటీషన్లో విన్ అయింది. తన క్లాస్మేట్స్ అందరూ చుట్టూ చేరి తనని అభినందిస్తుంటే ఆది వచ్చాడు. ఏంటి జనని ఇది? నేను మార్నింగ్ నువ్వే విన్ అవుతావు అని చెప్పానా? అప్పుడు నన్నేమో తిట్టావు, ఇప్పుడు నీ ఫ్రెండ్స్కి మాత్రం thanks చెప్తున్నావు అన్నాడు. జనని తనని చూసి కోపంగా వెళ్ళిపోతుంటే ఆది తన వెనకే వచ్చాడు. జనని జస్ట్ ఏ మినిట్ అనగానే ఆగి ఏంటి అన్నట్లు చూసింది. ఆ రోజు నీతో అలా రూడ్గా బిహేవ్ చేసినందుకు I'm so sorry, నాకు ఏదనిపిస్తే అది చేస్తా అన్నాడు. ఇప్పుడు ఇదో ట్రెండ్ అయిపోయింది. చేసింది తప్పు అని తెలిసినా నేనింతే, నాకు ఏదనిపిస్తే అది చేస్తా అంటూ బిల్డప్. సరే నువ్వు కూడా నీకేమనిపిస్తుందో అదే చెయ్యి. మిస్టర్ ఆది ఏంటి ఇదంతా, ప్లీజ్ ఇంక వెళ్ళు అనేసి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి రోజు ఆది తన వెనకే వస్తాడు. కాకపోతే డిస్టర్బ్ చేయట్లేదు. ఒక నవ్వు నవ్వుతాడు, లేకపోతే చాలా బాగున్నావు అంటూ నవ్వి వెళ్ళిపోతాడు. ఈ ఆలోచనలో ఉన్న జననిని స్వాతి చిటికేసి, ఏయ్ ఎక్కడ ఆలోచిస్తున్నావు అంటూ కుదిపింది. ఏంటి స్వాతి? ఏం లేదులే అనేసి వెళ్ళిపోయింది. ఒక అరగంట తర్వాత సంయుకి కాల్ చేశాడు సంజయ్. సంయు లిఫ్ట్ చేయగానే ఏ పొట్టి అన్నాడు అదోలా. ఏంటి రోయ్ వాయిస్ తేడా కొడుతుంది, నన్నెందుకు అలా టెంప్ట్ చేసి వదిలేశావు? నేనేం చేశానురా? నేను నేరుగా వచ్చి చూపించనా? మొహం పగులుతుంది. పర్లేదు నువ్వేగా అడిగావు ఏం చేశాను అని, ప్లీజ్ ఒప్పుకోవే. రేయ్ చేసిన ఓవర్ చాలు, ఇంకేంటి? ఏమన్నారు మీ నాన్నగారు? ఏమంటారు, బాగా చదివి మంచి జాబ్ సంపాదించి ఆయన్ని బాగా చూసుకోవాలి అని చెప్పారు. నువ్వేమన్నావు? నేనేం చేయాలో నాకు తెలుసు, నువ్వేమి చెప్పక్కర్లేదు అనేశాను. తను మీ నాన్న, అలా అనొచ్చా? ఆవిడ ఎంత గొడవ చేసింది, అప్పుడు ఒక మాట కూడా మాట్లాడలేదు. మా అత్తని ఎన్ని మాటలన్నదో.
సరే లీవ్ it. అన్నట్లు మీరు ఈరోజు మా రూమ్ దగ్గరికి వచ్చారా? మేము రాలేదు, వచ్చేలా చేసింది నువ్వు. అబ్బా ఏదో ఒకటి. శశి వాళ్ళతో ఏమన్నారు? ఏమో, కళ్యాణ్ ఒకడే పైకి వెళ్ళాడు. ఏ వాళ్ళిద్దరూ కొత్త కొత్తగా మాట్లాడుతుంటే ఎవరు? అబ్బా శశి వినోద్. ఏమన్నారు? నేను మన విషయం వాళ్ళకి ఎప్పుడు చెప్పలేదు. ఇప్పుడు శశి ఏంట్రై మావా సంయు అత్త తెగ ఫీల్ అవుతోంది నీకోసం అని సెటైర్స్ వేస్తుంటే కళ్యాణ్ ఏం చెప్పాడా అని వాడికి ఫోన్ చేసి అడుగు, వాడిని రేపు అడుగుతా. ఇంకేంటి? అలా వాళ్ళిద్దరూ కంటిన్యూగా మాట్లాడుకుంటూనే ఆ రోజు గడిచిపోయింది. కొన్ని రోజుల తరువాత సంయు వాళ్ళ రిజల్ట్స్ వచ్చాయి. కానీ సంయు సెలెక్ట్ అవ్వలేదు. సంజయ్తో, ఇదేంటి, ఆ రోజు మనతో మాట్లాడిన కేకే సార్ వాళ్ళ పిఏ మా సెక్షన్స్ అయ్యాక నాతో మాట్లాడుతూ అందరికన్నా నేనే స్కోర్లో టాప్ అని, నాకు ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ కన్ఫామ్ అన్నాడే అని చెప్పింది. సరే, ఆయన ఏం అవసరమైనా రమ్మన్నారు కదా, పద వెళ్దాం. ఇద్దరూ అతని ఆఫీస్కి వెళ్ళారు. అతను సంయుని చూసి నువ్వు వస్తావని తెలుసు అన్నాడు. సార్, మీరు ఆ రోజు నాకు మీ ఛానల్లో నా డ్యాన్స్ ప్రోగ్రామ్ గ్యారంటీ అన్నారు, మరి వాళ్ళ వచ్చిన రిజల్ట్స్లో నా నేమ్ లేదు అని అడిగింది. నువ్వు ఆ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ కాదు సంయుక్త అనగానే సంయు డల్గా, అదేంటి సార్ అలా అనేశారు, కమ్ విత్ మీ అంటూ సంయుని తనతో రమ్మన్నాడు. సంజయ్ కూడా వాళ్ళని ఫాలో అయ్యాడు. అతను వాళ్ళని కేకే గారి దగ్గరకు తీసుకెళ్ళాడు. ఆయన చాంబర్లోకి వెళ్ళగానే ఆయన, ఓ మీ Samyukta and mister hero, come on come on అని నవ్వారు. ఆయన పిఏ వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరినీ కూర్చోమన్నారు. సంయు టెన్షన్గా ఆయన్నే చూస్తుంటే మనోడు ఆ చాంబర్ని నిశితంగా పరిశీలిస్తున్నాడు. అంతా లగ్జరియస్గా ఉంది. అది 2 ఏసీలు, విండోల నుంచి వ్యూ సూపర్. నేను పెద్ద VIP అయ్యాక ఈ పొట్టిదాని చేత ఇలాగే డిజైన్ చేయించుకుని ఆ విండో దగ్గర నిలబడి మంచి కాఫీ తాగుతూ హలో హీరో నిన్నే అంటుంటే ఈ లోకంలోకి వచ్చాడు. ఏంటి హీరో అంత నచ్చిందా ఈ చాంబర్ అని అడిగారు. సంజయ్ అవును అన్నట్లు తల ఊపాడు. సార్ అది అది అంటూ నములుతుంది. ఆ రోజు నీ టాలెంట్ సూపర్ అన్నాము, మరి ఈరోజు ఎందుకు సెలెక్ట్ చేసుకోలేదు అనేగా నువ్వు అడగాలని అనుకుంటున్నావు? ఇక్కడికి రాకముందు అలాగే అనుకున్నా, కానీ మీ దాకా నన్ను తీసుకొచ్చారంటే నేను సెలెక్ట్ అయ్యాను అని అర్థమయ్యింది.
Intelligent girl. So డైరెక్ట్గా విషయానికి వస్తున్నా, టాలెంట్ ఎక్కడ ఉన్నా ప్రోత్సహించడం నాకు అలవాటు. నువ్వు అటెండ్ అయిన ట్రైనింగ్ సెక్షన్లో నీ పెర్ఫార్మెన్స్కి మా స్టాఫ్ చాలా షాక్ అయ్యారు. టు బి ఫ్రాంక్, నీ టాలెంట్కి మా ఛానల్స్లోని డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చిన్న విషయం. అసలు ఇంతవరకు అలా పెర్ఫామ్ చేసిన వాళ్ళు అది ట్రైనింగ్లోనే, అంటే మామూలు విషయం కాదు. ఒకటి కాదు, రెండు కాదు, భరతనాట్యం, కథకళి, ఫోక్ డ్యాన్స్ ఎందులో చూసినా నువ్వు చూపించిన ప్రతిభ. అందుకే నేను ఏమనుకున్నా అంటే, మా ఛానల్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి కొరియోగ్రాఫర్గా ఉంటావా? 1 year అలా చేయి, ఆఫ్టర్ that ఇంకో సంవత్సరం అంటూ ఆయన వివరాలు చెప్పారు. సంజయ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సంయు మౌనంగా వింటోంది. ఆయన చెప్పటం పూర్తి చేసి, ఇంకో 4 నెలల్లో మొదలవుతుంది, రెడీగా ఉండు. ఎక్కడో తెలుసుకోవచ్చా సార్? ముంబై లేదంటే చెన్నైలలో నీలాంటి టాలెంట్ కొరియోగ్రాఫర్స్ ఎవరూ లేరు. సో ఇక్కడ ఏమీ లేవా సార్? అదేంటమ్మాయి, ఏదో టాలెంట్ ఉన్నది అని ప్రోత్సహించి ఇంత మంచి ఛాన్స్ ఇస్తుంటే నువ్వు దానిలో నీ చాయిస్ అడిగితే ఎలా అన్నారు. సార్, నేను ఏ పని చేసినా క్లారిటీగానే చేశాను. నాకు ఇంజనీరింగ్లో ఫ్రీ సీట్ వస్తే కాదనుకుని ఈ ఊళ్ళో డ్యాన్స్ క్లాస్ చేరా, నా పర్సనల్ ఇష్యూ కోసం. అందుకే మీరిచ్చే ఛాన్స్లో నా చాయిస్ వెతుక్కుంటున్నా అన్నది. ఆయన ఏదో చెప్పేలోపు సంజయ్, సార్ మీరేమీ అనుకోకపోతే నేను తనతో మాట్లాడాలి అన్నాడు. ఆయన ఓకే అన్నారు. సంయుని ఆయన ఛాంబర్ నుంచి బయటకు తీసుకొచ్చి, ఏ పొట్టి, నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ గోల్కి దారి నీ ముందుంది అంటుంటే, నా లైఫ్ నాతో ఉండనప్పుడు నా గోల్ ఎక్కడ ఉంటే ఏంటి? పొట్టి, నేను ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటాను అంటూ తన కళ్ళలోకి చూస్తూ, మనమిద్దరం కష్టపడేది మన ఫ్యూచర్ కోసం, దానికోసం మనం ఎంత దూరమైనా మన మనసులు దగ్గరే ఉంటాయి అన్నాడు. సంయు ఏడుస్తూ, నేను నిన్ను వదిలి ఉండలేను, నాకు ఈ ఆఫర్లు ఏది వద్దు, నువ్వు కావాలి, నీతోనే ఉండాలి. సంజయ్ కళ్ళు తుడుస్తూ, నేను మాత్రం ఉండగలనా? ఎంత 2 years కలుస్తూనే ఉందాం. లవ్ కోసం కెరీర్ని వదులుకోవద్దు. మనది అందరికన్నా భిన్నమైన ప్రేమ, అది మనకి తెలుసు. అందుకే నా మాట విను, వాళ్ళు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళు, నీ టాలెంట్ ప్రూఫ్ చేసుకో అన్నాడు. కానీ తనకి తెలియకుండానే కళ్ళలో నీళ్లు తిరిగాయి సంజయ్కి. అయితే నేను వెళ్ళే ముందు మనం పెళ్లి చేసుకుందాం అన్నది సంయు. సంయు అడిగిన వెంటనే సంజయ్ తనని పెళ్లి చేసుకుంటాడా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.